ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు అందరము సిఐటి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద ధర్నా చేస్తున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం తన అధికారంలోకి రాకముందు మేము సమ్మెలో ఉన్న టైంలో మా టెంట్ల వద్దకు వచ్చి మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే మీకు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మా సమస్యల్ని పరిష్కరిస్తామని, అట్లాగే మాకు వేతనాలు పెంచుతామని కూడా తన మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. ఇప్పుడు ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా మాకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద అన్ని జిల్లాలలో ఈ ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మా ఆశా వర్కర్లను గుర్తించాలి. మేము కోవిడ్ టైంలో ఎవ్వరు కూడా బయటికి రాని టైంలో మేము ఎన్ని సేవలు చేసినామో, ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఉండి మేము పనిచేసినాం కాబట్టి మమ్మల్ని గుర్తించాలి. మాకు పని భారం బాగా పెరుగుతున్నది, అధికారుల ఒత్తిడిలు కూడా మాకు బాగా పెరుగుతున్నాయి. మాకు ఏఎన్సీ టార్గెట్లు పెడతా ఉన్నారు, మాకు పని ఒత్తిడి పెరుగుతూ ఉన్నది. రోజు ఒక రకమైన సర్వేలు తీసుకొచ్చి, కొత్త కొత్త సర్వేలు తీసుకొచ్చి మా మెడలు వంచి మాతోని ప్రభుత్వం వెట్టి చాకరీ చేయించుకుంటున్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం తన బడ్జెట్ సమావేశాల్లో నిర్ణయించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ఇప్పటికైనా కూడా మాకు న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున ఇంకా ఆందోళనను ఉధృతం చేస్తాము. సమ్మెలకైనా వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నామని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మారెల్ల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.